అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ నూట పదిహేడవ భాగము. రచయిత వేదస్విని గారు. నువ్వు స్నానం చేయి, ఇంతకంటే ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేయకు, నేను మాత్రం బయటికి వెళ్ళను అని అంటాడు వీర్. మనసుని తల కొట్టుకొని సరే నేను చేస్తాను, నువ్వు ఇటువైపు తిరగమాకు అని అంటూ తన బట్టలు విప్పేసి స్నానం చేస్తుంది. మనసుని టవల్ చుట్టుకొని నా చీర తెచ్చుకోలేదు అని అంటుంది. వీరు వెనకకి తిరిగి మనసుని జాగ్రత్తగా పట్టుకుని బెడ్రూమ్లోకి తీసుకుని వస్తాడు. వీరు మనసునికి కబోర్డ్లో నుండి చీర తీసుకొచ్చి ఇస్తాడు. మనసుని ఆ చీరను కట్టుకుంటూ ఉంటుంది. రాజేంద్ర బిజినెస్ కాన్ఫరెన్స్ కాల్లో బిజీగా ఉంటాడు. వీర రాజేంద్ర చక్రవర్తి దగ్గరకు వచ్చి, డాడీ మీరు టిఫిన్ చేయండి, అమ్ముకి ఫీవర్ వచ్చింది, నేను వెళ్ళి అమ్ముకి టిఫిన్ తినిపిస్తాను అని అంటాడు. రాజేంద్ర కంగారుతో ఇప్పుడు అమ్ముకి పర్వాలేదా వీరా అని అడుగుతాడు. వీరు ఫీవర్ నార్మల్గానే ఉంది డాడీ, మీరు కంగారు పడకండి అని అంటాడు. అప్పుడు రాజేంద్ర బిజినెస్ కాల్ కంప్లీట్ అవ్వగానే అమ్మును వచ్చి కలుస్తాను, అమ్మును జాగ్రత్తగా చూసుకో అని చెప్పి తన బిజినెస్ కాన్ఫరెన్స్ కాల్ కంటిన్యూ చేస్తాడు. వీర్ అమ్ము కోసం టిఫిన్ తీసుకొని అక్కడ నుండి వెళ్ళిపోతాడు. వీర్ మనస్సుని పక్కన టిఫిన్ పెట్టి టిఫిన్ చేయి, తర్వాత ఈ మెడిసిన్ వేసుకో అని చెప్తాడు. మనస్సుని మాత్రం నాకు ఆకలిగా లేదు అని అంటుంది. ఎందుకు ఆకలిగా లేదు? నిన్నటి నుండి అరిచి అరిచి ఏడ్చి ఏడ్చి ఆలోచించి ఆలోచించి అలసిపోయావు కదా, తిను అని అంటాడు వీర్. చెప్పాను కదా నాకు వద్దు అని అంటుంది మనస్సుని. అనగానే వీర్ చాలా సీరియస్గా టిఫిన్ తీసి మనస్సుని నోట్లో పెడతాడు. మనస్సుని సైలెంట్ అయ్యి వీర తినిపిస్తూ ఉంటే టిఫిన్ తినేస్తుంది. మెడిసిన్ వేసుకొని చాలా నీరసంగా అనిపించడంతో మనస్సుని బెడ్పై పడుకొని రెస్ట్ తీసుకుంటూ ఉంటుంది. రాజేంద్ర బిజినెస్ కాల్ పూర్తి కాగానే మనస్సుని చూడాలని రూమ్లోకి వస్తాడు. వీర్ సైలెంట్గా రూమ్లో సోఫాపై కూర్చొని మనస్సుని బిహేవియర్ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. మనస్సుని మాత్రం నీరసంగా బెడ్పై పడుకొని ఉంటుంది. రాజేంద్ర చక్రవర్తి రూమ్ లోపలికి రాగానే మనస్సుని లేచి కూర్చొని సైలెంట్గా ఉంటుంది. రాజేంద్ర మనస్సునికి పక్కన కూర్చొని ఇప్పుడు ఎలా ఉంది తల్లి, ఫీవర్ కొంచెం తగ్గిందా అని అంటూ ప్రేమగా తల మీద చేయి వేస్తూ ఉండగా మనస్సుని చెంప వైపుకి చూస్తాడు. మనస్సుని చెంపపైన చేతివేళ్ల గుర్తులు, పెదవి పైన గాయం చూసి ఏంటిది వీరా, అమ్ము చెంపపై ఈ గాయం ఏంటి అని కొంచెం సీరియస్గా అడుగుతాడు రాజేంద్ర చక్రవర్తి. వీర్ తప్పు చేశానన్న భావంతో తలదించుకుంటాడు. అప్పుడే మహాలక్ష్మి వాళ్ళు వాళ్ళు కూడా అక్కడికి వస్తారు. మనస్సుని మాత్రం కావాలనే పెద్ద గొడవ చేయాలని కోపంగా ఇదంతా మీ కొడుకు చేసిన పని అంకుల్, తనకు కావాల్సింది ఇవ్వకుంటే ఇలా నా మీద రాక్షసులా చేయి చేసుకుంటున్నాడు అని ఉంటుంటే అప్పుడే అక్కడికి వచ్చిన మహాలక్ష్మి నిత్యదేవులు మనస్సుని మాటలు వింటారు. అందరూ ఒక్కసారిగా ఆశ్చర్యంగా పోతూ ఉంటారు. మనస్సుని ఏంటి వీరి గురించి ఇలా మాట్లాడుతుంది అని మహాలక్ష్మి ఏమైంది మను అలా మాట్లాడుతున్నావు అని అంటూ రూమ్ లోపలికి వస్తూ ఉంటే మనస్సుని బెడ్ పై నుండి లేచి అప్పటి వరకు తనలో ఉన్న బాధని ఎవరికి చెప్పుకోవాలో తెలియక తన తల్లిని గట్టిగా హత్తుకుని ఏడుస్తుంది. మహాలక్ష్మి మాత్రం కొంచెం సీరియస్గా ఏంటి మను, వీరి గురించి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటుంది. మనసుని దగ్గర సమాధానం లేదు. వీరు మనసుని కొట్టినందుకు చాలా గిల్టీగా ఫీల్ అవుతూ సారీ ఆంటీ, నేను అనవసరంగా కోపంలో అమ్మపై చేయి చేసుకున్నాను అని అంటూ ఉండగానే మనసుని తన వీర అలా గిల్టీగా ఫీల్ అవ్వటం, ఇంకొకరి ముందు తప్పు చేసినట్టుగా మాట్లాడటం భరించలేక ఇంక నువ్వేం మాట్లాడమాకు వీరా, అయినా నువ్వు ఎవరికి సంజాయిషి ఇచ్చుకోవాల్సిన అవసరం లేదు.
అమ్మా, నువ్వు కూడా నా విషయంలో నీ జోక్యం అవసరం లేదు, ఇది నాకు వీరాకి సంబంధించిన విషయం అని అంటుంది మనస్విని. మనస్విని మాటలు విని అందరూ ఆశ్చర్యపోతూ ఉంటారు. తర్వాత మనస్విని ఈ విషయంలో మీరు ఎవరు కల్పించుకోకాకండి అని అంటూ రాజేంద్ర చక్రవర్తితో మాట్లాడుతూ, అంకుల్, అమ్మాయిలతో ఆడవాళ్లతో ఎలా బిహేవ్ చేయాలో మీ కొడుక్కి మీరు నేర్పలేదా? మీరు నేర్పిన సంస్కారం ఇదేనా? కోపం వస్తే బలం ఉంది కదా అని శారీరకంగా బలహీనంగా ఉన్న ఆడవాళ్ళపై చూపించుకోవటం ఎంతవరకు కరెక్టు? రాత్రి మీ కొడుకు నా మీద మృగంలాగా ప్రవర్తించాడు అని అంటుంది మనస్విని. వీరు కోపంగా, అమ్ము, నువ్వు ఏదైనా అనాలనుకుంటే నన్ను అను, అంతేగాని ఇందులో డాడీని ఇన్వాల్వ్ చేస్తే మాత్రం ఊరుకోను అని సీరియస్ అవుతూ ఉంటాడు. రాజేంద్ర, వీర్ నువ్వు ఊరుకో, అమ్ముని మాట్లాడనివ్వు అని అంటాడు. వీర్ సీరియస్గా, ఏం మాట్లాడుతుంది డాడీ? అన్ని పిచ్చి మాటలే మాట్లాడుతుంది. మన మెంటల్ అమ్ము ఒక్క మాటలో కూడా అర్థం పర్థం ఉండి చావటం లేదు. మనసుని చంపేసే మాటలు మాట్లాడుతుంది. పోనీ తెలియక మాట్లాడుతుంది అని నా అమ్ముని కదా అని ఊరుకుంటే ఉంటే ఇంకా ఎక్కువ చేస్తుంది. అసలు విషయం చెప్పటం లేదు, నా దగ్గర తన తెలివితేటలు చూపిస్తుంది అని అంటూ సహనం కోల్పోయి మాట్లాడుతూ ఉంటాడు వీర్. మనస్విని, నా మాటలు పిచ్చి మాటలు కాదు, నిజాలు మాట్లాడుతున్నాను. వీరా, అంతగా నేను నా మాటలు నచ్చనప్పుడు ఎందుకు నన్ను భరించడం? ఇంతకుముందు నన్ను వదిలి లండన్కి వెళ్ళిన పోయినట్లు ఇప్పుడు కూడా నన్ను నా చావుకి వదిలేసి వెళ్ళిపో అని అంటుంది మనసుని. వీరు ఏం మాట్లాడుతున్నావు? నువ్వు మాట్లాడుతున్నా అని అంటున్నావా? బుద్ధి లేకుండా కొంచెమన్నా సెన్స్ ఉందా? అయినా నిన్ను పెళ్లి చేసుకుంది నిన్ను వదిలి వెళ్ళిపోవటానికా అని అడుగుతాడు వీర. మనసుని, నీ జాలి దయ నాకేం అవసరం లేదు వీర. నన్ను భరించడం నా మాటలు సహించడం ఇష్టం లేకపోతే చెప్పు, నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను అని అనబోతూ ఉంటుంది మనస్సుని. అప్పుడే రాజేంద్ర చక్రవర్తి కొంచెం సీరియస్ అవుతూ, ఇద్దరు ఇక ఆపండి, ఏం మాట్లాడకండి. అసలు ఏ విషయం మీద మీరు గొడవ పడుతున్నారో నాకు అర్థం కావటం లేదు. ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా మాట్లాడుతున్నారు అని అంటాడు రాజేంద్ర చక్రవర్తి. వీర్, నాకు కూడా అర్థం కావటం లేదు డాడీ, తను ఎందుకు ఇలా బిహేవ్ చేస్తుందో అని అంటాడు. మనసుని, నీకెందుకు అర్థమవుతుంది వీరా? చేయాల్సిందంతా చేసేసి మళ్ళీ ఇప్పుడు నన్ను అంటున్నావు. నీకు భార్యతో ఎలా బిహేవ్ చేయాలో తెలియటం లేదు, నీకు చెప్పేవాళ్ళు కూడా లేరు. రాజేంద్ర అంకులకి భార్య ఉంటే తెలిసేది ఎలా చూసుకోవాలి అని. ఇక నీకేం తెలుస్తుంది? అయినా మిమ్మల్ని అని ఏం లాభం లేండి. మీ అమ్మ బతికుంటే అమ్మాయిలతో ఎలా బిహేవ్ చేయాలో అని కొంచెం సంస్కారం నేర్పి ఉండేది. నువ్వు ఇలా నాతో రాత్రి ప్రవర్తించే వాడివే కాదు. అయినా అంకుల్, మీకే ఒక కూతురు ఉంటే ఆ కూతురు ఇలా బాధపడుతూ ఉంటే మీరు చూస్తూ ఊరుకుంటారా? అయినా చాలా సంవత్సరాలుగా ఈ ఇంట్లో ఆడదిక్కు లేకుండా మీ ఇద్దరే ఉన్నారు కదా. అయినా మీరే ఇలా ఉన్నారంటే ఇంకా ఆవిడెలా ఉండి ఉంటుందో. అందుకే మీకు ఏ విషయాలు తెలియటం లేదు అని మనసుని కోపంగా అంటూ ఉండగానే మనసుని చెంప ఇంకొకసారి పగిలిపోతుంది. కానీ ఈసారి కొట్టింది వీరా కాదు, రాజేంద్ర చక్రవర్తి. మనసుని రాజేంద్ర చక్రవర్తి తనని కొట్టడంతో అలాగే ఆశ్చర్యంతో చూస్తూ, నా ప్లాన్ ఏదో సక్సెస్ అయినట్టుగా ఉంది, కనీసం నేనన్న మాటలకి అంకుల్కైనా కోపం వచ్చింది అని అనుకుంటూ ఉంటుంది మనసుని.
మనస్విని తన చంప మీద చెయ్యి పెట్టుకొని అది అంకుల్ అని అంటూ ఉంటుంది. రాజేంద్ర చక్రవర్తి కోపంగా, అమ్ము ఇంకొక మాట కూడా నువ్వు మాట్లాడుకు, నువ్వు కావాలని ఇలా మాట్లాడుతున్నావని నాకు అర్థమవుతుంది. కాకపోతే నువ్వు ఒకటి గుర్తుపెట్టుకో, నువ్వు ఎవరి గురించి మాట్లాడుతున్నావో తెలుసా? వీర తల్లి గురించి, నా భార్య గురించి మాట్లాడుతున్నావు. ఈ లోకంలో లేని వాళ్ళ గురించి అలా మాట్లాడటం చాలా పెద్ద తప్పు అమ్ము, వెళ్ళి రెస్ట్ తీసుకో అని అంటాడు రాజేంద్ర చక్రవర్తి. రాజేంద్ర తనని ఏమైనా తిడతాడని అనుకున్న మనసుని రెస్ట్ తీసుకో అనడంతో అలాగే చూస్తూ ఉంటుంది. వీర, మహాలక్ష్మి, నిత్య దేవులు అందరూ రాజేంద్ర చక్రవర్తిని చూస్తూ ఉండిపోతారు. వీరు కూడా ఆ క్షణం తన తల్లిని మనస్సుని అనేసరికి కోపంగా మనస్సుని వైపుకి చూస్తూ ఉంటాడు. రాజేంద్ర కోపంగా వీరి వైపుకి చూస్తూ, ఏమైంది అలా చూస్తున్నారు మీరందరూ? ఏంటి వీర్, నీ భార్యని నీ అమ్ముని కొట్టానని ఫీల్ అవుతున్నావా? నేను కొట్టింది నీ భార్యని కాదు, ఈ ఇంటి కోడల్ని అసలే కాదు, నా బిడ్డని నేను కొట్టాను. ఏంటి మహాలక్ష్మి, నీ కూతుర్ని కొట్టానని ఏమైనా బాధపడుతున్నావా? ఎప్పుడైతే అమ్ము మా ఇంట్లోకి వచ్చిందో, మా జీవితంలోకి వచ్చిందో, మాతో ఒకటిగా కలిసిపోయిందో అప్పుడే తను నా కూతురు అయ్యింది. తను నా బిడ్డ కంటే ఎక్కువైంది. ముందు నా బిడ్డ తర్వాతే వీరకి భార్య అయింది. ఈ ఇంటికి కోడలైన కూతురు తప్పు చేస్తే కొట్టే అంత చనువు ఈ తండ్రికి, ఈ మామగారికి ఉంది. అమ్ము బాధ్యత మొత్తం ఇప్పుడు మాదే అని అంటాడు రాజేంద్ర చక్రవర్తి. రాజేంద్ర చక్రవర్తి మాటలకు మన మనస్సుని ఆశలు గాల్లో కలిసిపోతాయి. మహాలక్ష్మి మాత్రం, నేను అసలు బాధపడటం లేదు రాజేంద్ర చక్రవర్తి గారు, ఇంకో నాలుగు తగిలించి ఉండాల్సింది, అప్పుడు కానీ దానికి బుద్ధి రాదు. అప్పుడప్పుడు ఎందుకు ఇలా బిహేవ్ చేస్తుందో నాకు అర్థం కాదు. మీరు కాబట్టి ఒకటి కొట్టి ఊరుకున్నారు, ఇంకొకరైతే ఇంట్లో నుండి బయటికి గెంటేసేవాళ్ళు అని కోపంగా తన బిడ్డని ఉద్దేశిస్తూ అంటుంది మహాలక్ష్మి. రాజేంద్ర చక్రవర్తి కాస్త సీరియస్ గానే, మహాలక్ష్మి, అమ్ము ఈ ఇంటి కోడలు అన్న విషయాన్ని మర్చిపోతున్నావు. ఇంకెప్పుడు కూడా నా కోడల్ని మర్యాద లేకుండా మాట్లాడితే ఊరుకోను. ఇప్పటికే అమ్ము అరిచి అరిచి అలసిపోయింది, రెస్ట్ తీసుకుంటుంది, మీరందరూ కూడా పదండి అని బయటికి వెళ్ళిపోతాడు రాజేంద్ర చక్రవర్తి. వీరు కూడా మనసుని కోపంగా చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. నిత్య, ఏంటి మను ఇది, ఏం చేస్తున్నావు? చే చేతులారా నువ్వే నీ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నావు. అసలు నీకేమైనా అర్థమవుతుందా? వీరు గారిని పట్టుకొని ఎన్ని మాటలు అంటున్నావు? రాజేంద్ర చక్రవర్తి గారిని అంతలా అవమానిస్తున్నావు. అయినా కూడా వాళ్ళు మంచి వాళ్ళు కాబట్టి ఇవన్నీ సహించారు. ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు మను అని అంటూ ఉంటుంది. మనస్విని మాత్రం మౌనంగా మీరందరూ ఇక్కడ నుండి వెళ్ళిపోండి అని అరుస్తుంది. దాంతో అందరూ రూమ్ లో నుండి బయటికి వెళ్ళిపోతారు. మహాలక్ష్మి రాజేంద్ర చక్రవర్తి దగ్గరకు వెళ్ళి, నా కూతురు చేసిన తప్పుకి నేను క్షమాపణ అడుగుతున్నాను, కనీసం క్షమించండి అని అడగటానికి కూడా మొహం కూడా చెల్లట్లేదు. తను ఎందుకు అలా మాట్లాడుతుందో నాకు తెలియటం లేదు. మనస్సుని నేను పెద్ద మనసు చేసుకుని క్షమించండి అని అంటూ ఉంటుంది మహాలక్ష్మి. రాజేంద్ర చక్రవర్తి, క్షమించడానికి నేనేమి అమ్ము పైన కోపంగా లేను, తను ఎందుకు ఇదంతా చేస్తుందో అది అర్థం కావటం లేదు అని అంటూ ఉంటాడు. వీరు కూడా, అవును డాడీ, అమ్ము ఏదో మన దగ్గర దాచిపెడుతుంది, ఏదో జరిగింది, కానీ ఏం జరిగిందో అర్థం కావటం లేదు.
అని అంటూ ఉంటాడు. దేవ్ అసలు ఏమైంది వీర్ గారు, ఎందుకు ఇలా మనస్విని గారు ప్రవర్తిస్తున్నారు, ఒకసారి డాక్టర్తో ఏమైనా మాట్లాడదామా అని అడుగుతాడు. వీర్ లేదు దేవ్, తన హెల్త్ కండిషన్ వల్ల, సైకలాజికల్ ప్రాబ్లమ్స్ వల్ల తను ఇలా మాట్లాడటం లేదు. అమ్ము వాంటెడ్ గానే ఇదంతా చేస్తుంది. ఆ విషయం ఏంటో తెలుసుకుంటాను అని అనుకొని దేవ్తో మాట్లాడుతూ ఎందుకైనా మంచిది ఒకసారి మనసుని కాల్ రికార్డ్స్ చూద్దాం, ఆ ఏర్పాట్లు చెయ్యి అని చెప్తాడు వీర్. దేవ్ గంటలో మనసుని కాల్ డేటా మొత్తం మీ ముందు పెడతాను అని అంటాడు. మహాలక్ష్మి, నిత్య, దేవులు అందరూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. రాజేంద్ర చక్రవర్తి ఒంటరిగా రూమ్లో కూర్చొని మనస్విని కొట్టిన తన చెయ్యిని చూసుకుంటూ చాలా పెద్ద తప్పు చేశాను, ఒక అమ్మాయి పైన చెయ్యి చేసుకొని. కానీ ఆ క్షణం మనస్విని ఆపకుంటే తను ఇంకా ఎంతగా దిగజారిపోయి మాట్లాడేదోనని, వీరు అమ్ముల మధ్య ఇంకా దూరం పెరుగుతుందేమోనని అలా చేయాల్సి వచ్చింది అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటాడు రాజేంద్ర చక్రవర్తి. ఇక్కడ మనస్విని తను అన్న మాటలకి కృంగిపోతూ ఇంత చేసిన తర్వాత కూడా ఎవరూ నా మీద ద్వేషాన్ని పెంచుకోవటం లేదు. ఇంకా నాకు ఒక్కరోజు సమయం మాత్రమే ఉంది, నేను వెళ్ళిపోవాలి. కానీ వెళ్ళిన క్షణంలోనే వీర్ నన్ను మళ్ళీ తీసుకొచ్చేస్తాడు. ఇప్పుడు నేనేం చేయాలి? వీరాని ఆపటానికి ఇంకా మాటలు కూడా లేవు నా దగ్గర. ఇక వీరా నన్ను అసహించుకొని ఇంటిలో నుండి వెళ్ళగొట్టడం అసంభవం. వీరాని అంకుల్ని, చివరికి చనిపోయిన ఆంటీని కూడా మాటలన్నా ఎవరూ నా మీద అసహ్యం పెంచుకోవటం లేదు. వీళ్ళ ప్రేమను చూస్తుంటే నేను ఇక వెళ్ళలేను అనిపిస్తుంది అని ఏడుస్తూ ఉంటుంది మనస్విని. అప్పటికే చీకటి పడిపోతుంది. వీరా మధ్యాహ్నం కూడా భోజనం చేయలేదు అని అంటూ రంగమ్మని పిలిచి వెళ్ళి అమ్ముకి భోజనం ఇవ్వు, తినకపోతే నేనే వస్తానని చెప్పి అని అంటాడు. రంగమ్మ వెళ్ళి మనస్వినికి భోజనం ఇస్తుంది. మనస్వినికి ఆ భోజనం తినాలని అనిపించకపోయినా వీరా ఊరుకోడు అని అనుకొని సైలెంట్ గా నాలుగు ముద్దలు తినేస్తుంది. తర్వాత రంగమ్మ మెడిసిన్ ఇస్తే వేసుకుంటుంది మనస్విని. ఇక్కడ వీర్ దేవులు కూర్చొని మనస్విని కాల్ రికార్డ్స్ చెక్ చేస్తూ ఉంటారు. అందులో మనస్విని వీరతో, రాజేంద్ర చక్రవర్తితో, నిత్య మహాలక్ష్మితో ఆఫీస్ వర్క్ పైన చేసిన కాల్స్ మాత్రమే ఉంటాయి. అనుమానం ఉంచదగ్గ కాల్స్ ఒక్కటి కూడా ఉండవు. వీరు చాలా అసహనంగా ఇందులో కూడా ఏం ఇన్ఫర్మేషన్ దొరకటం లేదు. అసలు అమ్ము ఎందుకు ఇలా బిహేవ్ చేస్తుంది? అమ్ము మనసులో ఏముంది? దీనంతటికీ కారణం ఏదో ఏమై ఉంటుంది అని ఆలోచిస్తూ ఉంటాడు వీర్. దేవ్ వీర్ గారు ఇక నేను వెళ్తాను, టేక్ కేర్ అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. వీరు చాలా నిస్సహాయంగా ఫీల్ అవుతూ సోఫాలో వెనుకకు ఒరిగి కళ్ళు మూసుకొని మనసుని గురించి ఆలోచిస్తూ అమ్ము ఏదో చేయబోతుంది అని అనుకుంటూ ఉంటాడు.